ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతం ఉపాస్మహేత్. ఓం గజాననం భూతగణాతిసేవితం కపిస్థజంబోఫలసారభక్షణం ఉమాసుతం శోకవినాశకారకం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంగ్రేగం స్మరామి. ఓం ప్రణో దేవి సరస్వతే వాజైః బిర్వాసనేపతి ధీనామమిత్రయవతో. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంఘిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. ప్రేక్షకులకి బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. పంతొమ్మిది రెండు రెండు వేల ఇరవై ఐదు బుధవారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ క్రోధనామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, శిశిర ఋతువు, మాఘమాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం ఆరు గంటల ముప్పై రెండు నిమిషాలకు మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం ఆరు గంటల నుండి మొదలవుతుంది. ఈరోజు తిథి మాఘ బహుళ సప్తమి పూర్తిగా ఉన్నది. ఈరోజు నక్షత్రం స్వాతి నక్షత్రం ఉదయం ఎనిమిది గంటల పదకొండు నిమిషాల వరకు, తదుపరి విశాఖ నక్షత్రం. ఈరోజు యోగం వృద్ధి యోగం ఉదయం ఎనిమిది గంటల నలభై ఒక్క నిమిషాల వరకు, తదుపరి ధ్రువయోగం. ఈరోజు కరణం భద్రకరణం సాయంకాలం ఐదు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు, తదుపరి బాలవకరణం. ఈరోజు శుభ సమయం ఉదయం తొమ్మిది గంటల నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు. ఈరోజు రాహుకాలం పగల పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. ఈరోజు యమగండ కాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. ఈరోజు వర్జం మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి నాలుగు గంటల పదకొండు నిమిషాల వరకు. ఈరోజు అమృత గడియలు రాత్రి పన్నెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి రెండు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు.
ఈరోజు చాలా చాలా విశేషమైనటువంటి మాఘ బహుళ సప్తమి. ఇది విశేషం. ఎందుకయ్యా ఏమిటి విశేషం అంటే, ఇక్కడ రథసప్తమి అనేది మాఘ శుద్ధ సప్తమి అయితే ఈ యొక్క అర్క సప్తమి అంటారు, మాఘ అర్క సప్తమి అంటారు. అంటే రవిచంద్రులకి ఐదు రాసుల తేడా ఉంటుంది. అంటే రవిగ్రహం నుండి ఆ యొక్క భాగ్యస్థానంలో చంద్రుడు, చంద్రుడు నుండి పంచమ స్థానంలో రవి ఉన్నటువంటి మాఘ బహుళ సప్తమి నాడు సూర్యనారాయణమూర్తి ఆరాధన, గణపతి ఆరాధన. మరి బుధవారం కాబట్టి గణపతి ఆరాధన చేసుకుంటూ మనకి జాతకంలో కొన్ని దోషాలు ఉంటాయి. ఆ గ్రహ దోషాలు ఎలా ఉంటాయి అంటే చాలా చాలా విశేషంగా ఒక్కొక్కసారి రోజు ఉదయాన్నే లేస్తాడు, చక్కగా స్నానం చేస్తాడు, పూజ చేసుకుంటాడు, వృత్తికి వెళ్తాడు, ఆ వృత్తి నుండి వచ్చిన రూపాయితోనే సంతృప్తిగా బతుకుతాడు, చక్కగా మధ్యాహ్నం భోజనం, రాత్రి పలహారం చేస్తూ నలుగురిలోని సభ్య సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు గడిస్తున్నటువంటి ఒక వ్యక్తికి ఆకస్మికంగా తీవ్రమైనటువంటి వ్యాధి వచ్చిందనుకోండి, ఆ యొక్క వ్యక్తి ఆలోచనలో పడతాడు, ఎందుకు నాకు ఇలాంటి వ్యాధి వచ్చింది అని. ఎందుకంటే బృహత్ పరాశర వైద్య చింతామణి అనేటువంటి గ్రంథం ద్వారా ఈ యొక్క వాక్యాన్ని మీ అందరికీ కూడా తెలియపరుస్తున్నాను. ఎందుకంటే ఒక వ్యాధి వచ్చింది అంటే దానికి పూర్వజన్మలో చేసినటువంటి పాపకర్మ దోషం ఈ వ్యాధి రూపంలో పట్టి పీడిస్తుంది. అందువల్ల ఈ యొక్క బృహత్ పరాశర వైద్య చింతామణి అనేటువంటి గ్రంథం ద్వారా తెలుసుకున్నటువంటి విధానాల ప్రకారం మాఘ బహుళ సప్తమి అన్ని తిథుల కన్నా మాఘమాసంలో శ్రేష్టమైనది. ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా సూర్యనారాయణమూర్తి ఆరాధన అధికంగా చెయ్యాల్సిందే. ఎందుకు చెయ్యాలండి అంటే కర్మదోషం వ్యాధి రూపంలో అంటకుండా ఉండడం కోసం. మనల్ని రక్షించే వాళ్ళు ఎవరయ్యా అంటే ప్రత్యక్ష భగవానుడైన సూర్యనారాయణమూర్తి. మరి ఈ యొక్క కార్యక్రమంలో తదుపరి మనం తెలుసుకోబోయే అంశం గోచార రీత్యా నేటి ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదంలో ఉన్నటువంటి మేషరాశి జాతకులందరికీ కూడా చాలా చాలా విశేషమైనటువంటి సప్తమ స్థాన చంద్రుడి యొక్క బలం. ఎందుకంటే సప్తమ స్థానంలో ఉన్నటువంటి చంద్రబలం అనేది చాలా విశేషమైంది. అందువల్ల మేషరాశి వారికి మనస్సులో ఆనందం ఉంటుంది. ఎందుకంటే గత ఎనిమిది సంవత్సరాలుగా పోగొట్టుకున్నటువంటి ఒక నష్టం ఈ సప్తమ స్థాన చంద్రుడు మాఘమాసంలో ఉన్నప్పుడు మాఘబహుళ సప్తమి నాడు తన మనసులో ఉన్నటువంటి ఆనందాన్ని వ్యక్తపరచడం కోసం చాలా అనువైనటువంటి రోజు. కంగారు పడవలసిన పనేమీ లేదు. రానున్న కాలంలో ఏలినాటి శని వచ్చినా కూడా మేషరాశి వారికి అద్భుతంగా ఉంటుంది. మీరు ఎటువంటి సందేహం పడవద్దు. చక్కగా ధైర్యంగా మనోధైర్యంతో ముందుకు నడవండి, అన్నీ శుభం జరుగుతాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో పుట్టిన ఈ యొక్క వృషభ రాశి జాతకులందరికీ కూడా నిర్దిష్టమైన శుభప్రదమైన అలాగే ఆలోచింపచేసే విధంగా రోజులు మొదలవుతున్నాయి. సరైన అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు వృషభ రాశి వారు. ఈ సరైన అవకాశం ఈ యొక్క మాఘ బహుళ సప్తమి నుండి మీకు అద్భుతంగా ముందుకు వెళ్తుంది. ప్రతి విషయంలో కూడా ధనలాభ సూచన ఉంటుంది. ప్రతి విషయంలో కూడా రుణ ఒత్తిడి నుండి బయటపడే అవకాశం ఉంటుంది. ప్రతి విషయంలో కూడా మీ యొక్క మాట పలుకుబడి పెరిగే విధంగా ఉంటుంది. వృషభ రాశి వారికి ప్రధానమైనటువంటి సమస్య ఇక్కడ చేతికి వచ్చేది నోటికి అందట్లేదు అనేటువంటి సందర్భం గత రెండు సంవత్సరాలుగా చాలామందికి ఉన్నది. ఈ యొక్క వృషభ రాశి వారు ఈరోజు గణపతి ఆరాధన చేస్తూ చెరుకు రసంతో స్వామికి అభిషేకం చేసి చెరుకు ముక్కల్ని అలాగే తెల్ల నువ్వులు ఉండలు అంటారు, అంటే నువ్వుల పప్పు బెల్లంతో వేయించినటువంటి తెల్ల నువ్వుల పప్పు ఉండల్ని చక్కగా స్వామివారికి నైవేద్యం పెడితే ముఖ్యంగా మీ మీద ఉన్నటువంటి జనదృష్టి నరఘోష పోయి ప్రశాంతంగా ఉంటారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో పుట్టిన మిథున రాశి జాతకులందరికీ కూడా విశ్లేషణాత్మకమైనటువంటి ఒక యోగం ఈ రోజు నుండి మాఘ బహుళ సప్తమి నుండి ఒక పరిష్కార మార్గం. ఎందుకంటే ద్వాదశంలో గురుడు ఒక సద్బ్రాహ్మణ పండితుడి రూపంలో కావచ్చు, ఒక గురువు రూపంలో కావచ్చు, ఒక తండ్రి రూపంలో కావచ్చు, ఒక మంచి స్నేహితుడి రూపంలో కావచ్చు. ద్వాదశ స్థాన గురుడు యొక్క యోగం మీరు ఆలోచింపజేసే విధంగా, మీరు ఏ పని చేసినా మీకు అద్భుతమైనటువంటి శుభ ప్రణాళిక వచ్చే విధంగా, మీకున్న సమస్యల్ని పటాపంచలు చేసి మీకు సరైనటువంటి రాజమార్గం వచ్చే విధంగా ఒక సలహా ఇవ్వడానికి గ్రహస్థితి ఉపకరిస్తోంది. అందువల్ల ఈ యొక్క మిథున రాశి జాతకులకి రాశి చక్రంలో ఉన్నటువంటి వక్రించినటువంటి కుజుడి యొక్క తీవ్రత బలం అనేది చాలా ప్రమాదకరమైంది. కొన్ని కొన్ని సమస్యలు మీకు తెలియకుండానే మీ మీద జనఘోష నరఘోష రూపంలో వస్తుంటాయి, కోపం తెప్పిస్తాయి, ఆవేశం తెప్పిస్తాయి. కానీ కంగారు పడవద్దు, మౌనంగా శాంతంగా ఉండండి. ఖచ్చితమైనటువంటి శుభ పరిణామాలు పొందడం కోసం మిథున రాశి వారు చక్కనైనటువంటి పళ్ళ రసాలతో గణపతి ఆరాధన చేసి సూర్యనారాయణమూర్తికి బెల్లం పరమాన్నం నివేదన చేస్తే అన్నింటా శుభం జరుగుతాయి, అన్నింటా తీవ్రతరమైనటువంటి సమస్యల నుండి బయటపడతారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో పుట్టిన కర్కాటక రాశి జాతకులందరికీ కూడా చాలా చాలా శుభకరమైనటువంటి గురుయోగం ఈ బుధవారం నాడు రావడం చాలా అద్భుతం. వ్యాపార రంగంలో ఉన్న కర్కాటక రాశి వారి అందరికీ కూడా చాలా బాగుంటుంది. కాకపోతే ఇక్కడ అష్టమ స్థానంలో శని యొక్క ప్రభావ తీవ్రత తగ్గుముఖం పట్టింది. అష్టమ శని వర్తించని పరిస్థితి వచ్చినప్పటికీ కూడా అష్టమ స్థానంలో ద్వితీయాధిపతి ఉండడం ఇక్కడ కర్కాటక రాశి వారికి చాలా చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పెడుతోంది. ఏ పని చేద్దామన్నా ఏదో ఒక అపశకునం, ఏ పనైనా ముందుకు వెళ్దామంటే ఆలోచన సరిగ్గా రాకపోవడం, ఏ పనైనా చేద్దాము ఒక శుభ సందర్భానికి వెళ్దామంటే సహకారం లేకపోవడం, ఇది కర్కాటక రాశి వారికి ప్రధానమైన సమస్య. కాబట్టి సూర్యనారాయణమూర్తి ఆరాధన ఈరోజు అధికంగా చేయండి. సప్తమి నాడు చేసే సూర్యనారాయణమూర్తి ఆరాధన కర్కాటక రాశి వారికి చాలా బాగా పనిచేస్తుంది. అలాగే గణపతికి ఉండ్రాళ్ళు, జిల్లేడికాయలు, బెల్లము, కొబ్బరికాయ, అరటిపళ్ళు, చెరుకు ముక్కలు ఏదో ఒక పదార్థాన్ని గణపతి అష్టోత్తరం చదివి ఏదో ఒక పదార్థాన్ని లభించిన పదార్థాన్ని నైవేద్యంగా పెట్టండి. ఖచ్చితంగా గణపతి ఆరాధన మీకు చాలా బాగా పనిచేస్తుంది, అన్నింట శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి. మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఫల్గుని ఒకటో పాదంలో ఉన్నటువంటి సింహరాశి జాతకులకి నిర్దిష్టమైనటువంటి ఇక్కడ శుభకాలంతో పాటు పరీక్షాకాలం మొదలైంది. ఇక్కడ పరీక్షాకాలం ఎలా ఉంటుందో చెప్తాను వినండి.
మీరు ఏదైనా సరే ఒక శుభ సందర్భానికి ఖర్చు పెట్టాలి, శుభయోగంగా ఉండాలి అని ఒక ప్రణాళిక వేసుకున్నారనుకోండి. ఈ ప్రణాళిక ప్రకారం వెళ్దాం అనుకున్న మీ మధ్యలోని, అంటే మీ మనసుకు నచ్చిన ప్రణాళిక సందర్భంలోని చాలామంది దాని మీద దృష్టి ఉండి ఈ పని ఇలా కాదు ఇలా చేయండి, ఈ విధంగా వద్దు ఇలా చేయండి, ఈ పని ఇలా చేయకండి ఇలా చేయకండి అని అంటూ మీరేదో ప్లాన్ చేసుకుని నలుగురిలో మంచి తెచ్చుకుందామని మీరు ప్లాన్ చేస్తే వాళ్ళందరూ బయట వాళ్ళందరూ వచ్చి మీ యొక్క ప్లానింగ్ని చెడగొట్టే విధంగా, అంటే వాళ్ళకి నచ్చిన విధంగా పెత్తనం చేసే పెత్తందారీతనం మీ మనస్సుని చాలా బాధ పెడుతుంది. ఎందుకంటే సింహరాశి వారు పెట్టే చెయ్యి, ఎందుకంటే మొత్తం పన్నెండు రాసుల్లోని అధికంగా ఒక దాన ధర్మం కానీ మంచి చెడు కానీ చేసేటువంటి విధానం ఎలా ఉంటుందంటే ఈ యొక్క సింహరాశి వారిది పెద్ద చెయ్యిగా ఉంటుంది. పది మందికి పెట్టే చెయ్యి సింహరాశి వారిది. అటువంటి సింహరాశి వారికి చంద్రబలం ఉన్నది, అలాగే ఆ యొక్క బుధబలం ఉన్నది. కానీ శని రవి సప్తమంలో ఉండి కొన్ని కొన్ని ఇబ్బంది పెడుతూ అష్టమ రాహుదోషం ఉండడం వల్ల వీరి మనస్సుకి కొన్ని సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అందువల్ల మరి శుభం ఏమిటి అంటే మీ ధర్మమే. ఎందుకంటే మీరు ధర్మనిరతగా ఉన్నది ఉన్నట్టుగా క్రమశిక్షణగా మాట్లాడేటువంటి మీ యొక్క విధానం ఆ అమ్మవారికి నచ్చి, ఆ పరమేశ్వరుడికి నచ్చి, ఆ వెంకటేశ్వరుడికి నచ్చి మీ ఇంట్లో శుభ సందర్భాలు చేసే యోగం. అందువల్ల పరీక్షాకాలంలో ఉన్నారు కాబట్టి మిమ్మల్ని గట్టెక్కించే దేవుడు ఎవరు? గణపతి. అందువల్ల గణపతి ఆరాధన చేయండి, ఖచ్చితంగా సింహరాశి వారికి శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో ఉన్నటువంటి కన్యారాశి జాతకులకి ఇక్కడ రవి యొక్క బలం చాలా అద్భుతంగా ఉంది. ఈ రవి బలం దేనికి సంబంధించింది అంటే ఖచ్చితమైనటువంటి నిగూఢమైనటువంటి కార్యసిద్ధి యోగంలోకి, అలాగే పేరు ప్రఖ్యాతులు సంపాదించడంలోని, అలాగే శుక్రుడి యొక్క దృష్టి గురు గురుబలంతో ధనాదాయ మార్గం, ఆకస్మికంగా వచ్చేటువంటి పరిస్థితులు ఒకటి కాదు రెండు కాదు, ఇలా ఏ పరిస్థితి చూసినా కన్యారాశి వారికి అద్భుతంగానే ఉన్నది. కాకపోతే కన్యారాశి వారికి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్య ఒకటి చెప్తాను, శ్రద్ధగా వినండి. కుజుడు వక్రించి వెనక్కి వెళ్ళి మిథున రాశిలో ఉండి తన యొక్క చతుర్థ దృష్టితో మీ రాశిలో ఉన్న కేతువును చూస్తున్నారు. అంటే నరఘోష అధికంగా ఉండే సందర్భం కూడా ఉంటుంది. ఎందుకు ఉంటుంది? మీరు క్రమశిక్షణగా మీ పని మీరు చేసుకుంటూ మీ వృత్తిలో మీరు మీ ఉద్యోగంలో మీరు క్రమశిక్షణగా వెళ్ళిపోతున్నా మాతో మాట్లాడట్లేదు, మమ్మల్ని దాటించి వెళ్ళిపోతున్నారనేటువంటి మీ యొక్క సహచరుల యొక్క దృష్టి మీ మీద అధికంగా పడుతుంది. ఇది కన్యారాశి వారికి ప్రధానమైన బలం. అందువల్ల ప్రధానమైనటువంటి ఈ యొక్క సమస్య నుండి బయటపెట్టేది గణపతి యొక్క ఆరాధన. అందువల్ల చక్కగా గణపతి ఆరాధన చేయండి. గణపతి ఆరాధన చేయడం వల్ల తృణప్రాయంగా మీ సమస్యలన్నీ కూడా బయటపడతాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాల్లో పుట్టిన ఈ యొక్క తులారాశి జాతకులకి అష్టమ గురుదోషం ఉన్నది. ప్రధానంగా చెప్తున్నాను, అష్టమ గురుదోషం వల్ల భాగ్యస్థానంలో కుజుడి వల్ల, అంటే ద్వితీయ సప్తమాధిపతి భాగ్యంలో ఉండడం, స అష్టమ స్థానంలో తృతీయ షష్ట్యాధిపతి ఉండడం వల్ల అనవసరమైన శత్రుత్వాలు తులారాశి వారికి విపరీతంగా పెరిగిపోతాయి. మీ మనసు మంచిది, మీరు ఏదైనా మంచి చేద్దామని ముందుకు వెళ్తారు, కానీ అక్కడ మిమ్మల్ని అర్థం చేసుకోలేనటువంటి సమస్యలు ఎక్కువగా ఉంటాయి. రాశి చక్రంలో ఉన్నటువంటి చంద్రబలం అనేది మీ యొక్క రాశికి ఉపకరిస్తుంది. అసలు తులారాశిలో చంద్రుడు ఉన్నాడంటేనే చాలా రాశుల వాళ్ళకి, ఇంచుమించు పన్నెండు రాశుల వాళ్ళకి శుభమే. అందువల్ల ఈ యొక్క తులారాశిలో చంద్రుడు ఉన్నప్పుడు మీరు చేయవలసినటువంటి ఆరాధన ఏమిటంటే సూర్యనారాయణమూర్తి ఆరాధన, గణపతి ఆరాధన రెండూ చెయ్యండి. గణపతి ఆరాధన చేయడం వల్ల ఏమిటండి విశిష్టత అంటే ద్వాదశ స్థానంలో ఉన్నటువంటి కేతువు యొక్క ప్రభావ దోషం పోయి తీర్థయాత్రలు, విందు వినోద కార్యక్రమాలు, అన్నింట శుభ కార్యక్రమాలు చేసుకునేటువంటి స్థితి తులారాశి వారికి వర్తింపజేస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్నటువంటి వృశ్చిక రాశి జాతకులందరికీ కూడా నిర్దిష్టమైన ప్రామాణికత. ఇక్కడ వృశ్చిక రాశి వారికి నిర్దిష్టమైన ప్రామాణికత ఏ విధంగా ఉంటుందంటే, విశాఖ నక్షత్రం నాలుగో పాదం వారికి మానసిక ఆందోళనతో పాటు మానసికంగా వీరి ఖర్చులు అధికంగా పెరగడం. అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు ఈ నక్షత్రం వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఏదో తెలియనటువంటి మనస్సులో సంకోచం, ఇబ్బందులు ఉంటాయి. మరి జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారికి ఏ విధంగా ఉంటుందంటే విపరీతమైనటువంటి దీర్ఘాలోచన అధికంగా ఉండే రోజులు. అందువల్ల ఈ యొక్క ప్రతిదీ కూడా ఆలోచన సరళి అనేది మీరు పాజిటివ్గా ఆలోచించండి వృశ్చిక రాశి వారు, ఖచ్చితంగా రిజల్ట్ మీకు పాజిటివ్గా వస్తుంది. మీరు నెగిటివ్ ఆలోచించండి, ఆ రిజల్ట్ నెగిటివ్గా వస్తుంది. అది స్వవిషయమైనా పరాయి విషయమైనా. అందువల్ల ఆలోచన మీద ఉన్నప్పుడు దైవశక్తి మీద నమ్మకం పెట్టి దేవతారాధన చేసుకుంటూ, ముఖ్యంగా గణపతి ఆరాధన చేసుకుంటే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి శుభం జరుగుతుంది. సూర్యనారాయణమూర్తి యొక్క ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం కనుక చేసుకోగలిగితే మీకు చ చతుర్థ స్థానం అంటే అర్ధాష్టమ రవిదోషం పోయి ప్రశాంత చిత్తంగా ఉంటుంది. మీరు అనుకున్న పనులు అనుకున్న విధంగా ముందుకు వెళ్తాయి. ఈ విధంగా వృశ్చిక రాశి వారికి చెప్పడం జరిగింది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనుర్రాశి.
మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదంలో ఉన్నటువంటి ధనుస్సు రాశి వారికి ఇక్కడ సప్తమ స్థానంలో ఉన్నటువంటి వక్రించిన కుజుడి యొక్క అనుగ్రహం, అలాగే ఏకాదశ స్థానంలో ఉన్నటువంటి చంద్రబలం, దశమ కేంద్రంలో ఉన్న కేతుబలం. ఇక్కడ జాగ్రత్తగా వినండి, తృతీయ స్థానాధిపతి తృతీయంలో ఉన్నాడు. అలాగే రాశ్య చతుర్థాధిపతి షష్ఠ స్థానంలో ఉండి ఆ యొక్క చంద్రుడు ఏకాదశంలో ఉన్నటువంటి మాఘ బహుళ సప్తమి నాడు ధనుస్సు రాశి వారికి ప్రశాంతమైనటువంటి ఆలోచనలు, భవిష్యత్ ప్రణాళికలు అధికంగా ఉంటాయి. ఇక్కడ ధనుస్సు రాశి వారికి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్య ఏమిటయ్యా అంటే మీ ధర్మం, మీ నిరతి, మీ క్రమశిక్షణ మిమ్మల్ని దినదినాభివృద్ధి చేస్తూ ఉంటుంది. కానీ అది చూసి వారవలేని వాళ్ళ సంఖ్య కూడా పక్కనే అధికంగా ఉంటుంది. గణపతి ఆరాధన చేయడం వల్ల మనస్సులో ఉన్నటువంటి తీరని ఆలోచనలు, మనస్సులో ఉన్నటువంటి తీరని కోరికలు తీరి ఇంకా ఇంకా అద్భుతమైనటువంటి ప్రశాంత చిత్తంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో ఉన్న మకర రాశి వారికి ఈ యొక్క గాలి లేనటువంటి, స్వేచ్ఛ లేనటువంటి ఈ యొక్క బందీఖానాల్లో ఉన్న పక్షి ఒక్కసారి స్వేచ్ఛాయుతమైనటువంటి ద్వారం తెరుచుకుంటే ఆ వినీల ఆకాశంలో ఆనందంగా రెక్కలు విప్పి ఆ ఎగురుతూ ఉంటే ఆ యొక్క పక్షికి వచ్చేటువంటి అంత ఆనందం వస్తుందో, ఆ జీవికి ఎంత ఆనందం వస్తుందో, మకర రాశి వారికి ఏలినాటి శని ప్రభావ దోషం పూర్తిగా తగ్గుముఖం పట్టి ఇంకా ఆ యొక్క శని ఇచ్చేటువంటి పాజిటివ్ రిజల్ట్స్ ఈ మాఘబహుళ సప్తమి నుండి బిందువర్గ సంతుష్ట్యం ద్వారా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇంకా మకర రాశి వారు పట్టిందల్లా బంగారమే. సూర్యనారాయణమూర్తి ఆరాధన, అలాగే గణపతి ఆరాధన చేస్తే మకర రాశి వారికి తిరుగులేని విజయావకాశాలు ఉంటాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ఈ యొక్క కుంభరాశి వారి యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉన్నది అంటే చాలా చాలా విశేషమైనటువంటి ఒక వింత గ్రహస్థితి. ఏ రాశి వారికి లేని గ్రహస్థితి ప్రస్తుతం ఈ రోజు నుండి కుంభరాశి వారికి జరుగుతోంది. నేను చెప్పిన ప్రతి మాట కుంభరాశి వారు ఒప్పుకుంటారు. ఎందుకంటే ఇంతవరకు కూడా వృధా ఖర్చులు, వృధా కాలక్షేపాలు, వృధాగా అన్నీ జరిగిపోయినటువంటి కుంభరాశి వారికి ఇప్పుడు అవసరానికి చేతికి రూపాయి అందకపోవడం, సొంత వాళ్ళకి ఖర్చు పెట్టలేనటువంటి పరిస్థితి, ముఖ్యంగా ఆలోచనలో కూడా కొన్ని కొన్ని వాస్తవికాలు విని పది మందికి మంచి చేసి నా సొమ్ము తిని నా మీద ఇంత నరఘోష ఉన్నదా, ఎందుకు నాకింత బాధ, నేను పది మందికి పెట్టాను కదా, ఎవరితోనే లోటు లేకుండా చేశాను కదా అనేటువంటి మానసిక ఆందోళన కుంభరాశి వారికి ఈరోజు వస్తుంది. సూర్యనారాయణమూర్తి ఆరాధన చేస్తూ ఈ బుధవారం నాడు అలాగే బెల్లం పరమాన్నాన్ని నైవేద్యం పెడితే ఖచ్చితంగా కుంభరాశి వారికి విజయ దుందుబి మోగుతుంది. కొద్దిగా ఓపిక పట్టవలసినటువంటి రాశుల్లో కుంభరాశి వారు ప్రప్రథమంగా ఉన్నారు, జాగ్రత్త వహించండి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీనరాశి. పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క మీనరాశి జాతకులందరికీ కూడా విశ్లేషణాత్మకమైన గ్రహస్థితి రాశి చక్రంలో ఉన్నటువంటి శుక్రుడి వల్ల వస్తుంది. ఇక్కడ చెప్తున్నాను, శ్రద్ధగా వినండి మీనరాశి వారు. కేవలం శుక్రుడి యొక్క ఉచ్చస్థాన అనుగ్రహం వల్లే ద్వాదశంలో మూడు గ్రహాలు, చతుర్థంలో కుజుడు ఉన్నా కూడా మీకు అన్ని రకాలుగా కూడా శుభం జరుగుతోంది. ఒకవేళ ఈ యొక్క పరిణామం శుక్రుడు కనుక లేకపోతే ఈ యొక్క మీనరాశి వారికి ఒత్తిడి ఎక్కువగా పెరిగిపోతుంది. ఆ ఒత్తిడి నుండి మిమ్మల్ని రక్షించేవాడు కేవలం రాశి చక్రంలో ఉన్న శుక్రుడి వల్లే. అందువల్ల మీరు భక్తి అనేటువంటి ఆరాధన అంటే మీరు చేసేటువంటి పూర్తి పనులన్నిటి మీద దృష్టి భావన అధికంగా ఉంటుంది. మీరేమో టైం టు టైం అన్నీ చేసేసుకుని వర్క్ కంప్లీట్ చేసుకుని కూర్చుంటారు. చూసేవాళ్ళు ఏమనుకుంటారంటే మీనరాశి జాతకుల్ని వీడు తొందరగా పనిచేసాడు, కష్టపడి పనిచేసాడు అనేటువంటి ఆలోచన లేకుండా ఖాళీగా కూర్చుంటున్నాడేమో అనేటువంటి ఆలోచన దృష్టి వచ్చేటువంటి పరిస్థితులు అధికంగా ఉన్నాయి. అందువల్ల మీనరాశి వారి యొక్క ఆ యొక్క కాన్ఫిడెన్స్ అనేది చాలా పవర్ఫుల్ కాన్ఫిడెన్స్. వాళ్ళకున్న ఆత్మవిశ్వాసం ఏ రాశి వారికి ఉండదు, ఎంతటి కష్టాన్నైనా భరించగలరు. అటువంటి మీనరాశి వారికి ఈరోజు చాలా చాలా అష్టమ చంద్రదోషం ఉన్నది కావున చక్కనైన పాల తాళికల్ని గణపతికి నైవేద్యం పెట్టండి, మీకు అన్ని రకాలుగా శుభం జరుగుతుంది. ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేయండి. ద్వాదశ రవి దోషం పోయి అనుగ్రహంలో వృత్తిలో మీరు అమాంతం పదవి అత్యున్నతల్లో వెళ్తారు. ఈ విధంగా ద్వాదశ రాశులకి నేటి శుభ ఫలితాలు ఈ బుధవారం చెప్పడం జరిగింది. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. శివరాత్రి మహోత్సవాల్లో చాలా చాలా విశేషమైనటువంటి మాఘబహుళ సప్తమి ఏడవ రోజు. నిజంగా ఈ యొక్క మాఘబహుళ సప్తమి శివరాత్రి ఉత్సవాల్లో శివనామ స్మరణ గురించి చెప్తున్నప్పుడు శివ అనేటువంటి శబ్దంలో ఉన్నటువంటి పరమార్థం చెప్తాను, శ్రద్ధగా వినండి.
శివ అనేటువంటి శబ్దం ప్రాణశక్తి కలిగి ఉన్నది. అంటే ప్రాణశక్తి కలిగి ఉన్నటువంటి ఒక నామాన్ని మనం అధికంగా జపం చేసుకుంటూ ఉండడం వల్ల మన జీవితంలో మన ఆజ్ఞాచక్రం నుండి మొత్తం ఉన్నటువంటి ఏడు చక్రాల్లో డెబ్భై రెండు వేల నాడుల్లో మనకున్నటువంటి శరీరంలో ఉన్నటువంటి నవగ్రంథుల్లో ఆ యొక్క దోషాలు ఉంటే, శరీర దోషాలు ఉంటే పోతాయి. ఎందుకంటే మనిషి ఆరోగ్యంగా ఉంటే వ్యాయామం చేయగలడు, మనిషి ఆరోగ్యంగా ఉంటే ఇష్టమైన భోజనం చేయగలడు, మనిషి ఆరోగ్యంగా ఉంటే తనకు నచ్చినటువంటి ఆలోచనతో నచ్చిన పని చేసుకోగలడు. అదే అనారోగ్యంతో ఉంటే మొత్తం శరీరం సహకరించకపోతే ఇబ్బందులకు గురవుతుంది. అటువంటి ఇబ్బందులు రాకుండా మన జీవితంలో శివమయమైన ప్రాణశక్తి ఉంటుంది. కాబట్టి శివరాత్రి ఉత్సవాల్లో ఈ యొక్క మాఘమాసంలో సూర్యనారాయణమూర్తి అధిష్టానంగా ఉన్నటువంటి ఇటువంటి పవిత్రమైన మాసంలో శివనామస్మరణ అధికంగా చెయ్యాలి ప్రతి ఒక్కరూ. శివనామస్మరణ చేసుకుంటూ శివారాధన చేసుకుంటూ శివాలయంలో ఉన్నటువంటి బ్రాహ్మణ పండితులకి తగినంత దక్షిణ తాంబూలాదులు ఇచ్చుకుంటూ యథాశక్తి మీ యొక్క దక్షిణ తాంబూలాలతోనే ఆ బ్రాహ్మణ పండితుల యొక్క ఆశీర్వచనం తీసుకుంటూ ఎప్పుడైనా సరే శివారాధనకి ఉపక్రమించే వాళ్ళు బ్రాహ్మణ పండితులకి గౌరవ మర్యాదలతో కూడినటువంటి జీవితాన్ని అనుసంధానం చేసుకోవాలి. ఎందుకంటే విప్రప్రియాయ శివాహ అంటే ఎవరినైతే బ్రాహ్మణ పండితుల్ని గౌరవిస్తూ బ్రాహ్మణ పండితులను సత్కార్యం చేస్తూ బ్రాహ్మణ పండితుల ఆశీర్వచనం తీసుకుంటారో పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం తొందరగా వస్తుంది వాళ్ళకి. తదుపరి రేపు మన బ్రహ్మవాక్కు కార్యక్రమంలో గురువారం చాలా విశేషమైనటువంటి సప్తమి తత్కాల అష్టమి చాలా గురుమంత్ర సాధనతో శివారాధన విశిష్టతతో రేపు మళ్ళీ కలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.